కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులు పొలాల్లోనే ఆందోళనకు దిగారు. గిట్టుబాటు ధర కల్పించాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
నిన్న మొన్నటి వరకు మోతమోగిన ఉల్లి ధర క్రమంగా పడిపోతుంది. దాంతో ఉల్లి పంటకు లక్షల్లో పెట్టుబడి పెట్టి సరైన గిట్టుబాటు ధర లేకపోవడంతో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కర్నూలు జిల్లా కోసిగి మండలం కేంద్రానికి చెందిన దాదాపు నూట యాభై మంది ఉల్లి పంట రైతులు ఉల్లి పంట కోసి ఆ పొలంలోనే నిరసన వ్యక్తం చేస్తున్నారు. రెండేళ్ల క్రితం ఉల్లి ధర క్వింటాల్కు నాలుగు వేల ఐదు వందల రూపాయలు పలకగా గిట్టుబాటు ధర ఉండడంతో ఈసారి రైతులంతా వందల ఎకరాల్లో ఉల్లి పంటను లక్షల్లో పెట్టుబడి పెట్టి సాగు చేశారు. అయితే ఇప్పుడు ఒక్కసారిగా క్వింటాల్ ధర పదహారు వందల నుంచి రెండు వేలకు పడిపోవడంతో రైతులు తీవ్ర నిరాశ చెందుతున్నారు. అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందని ఆవేదన చెందుతున్నారు. ఎకరా ఉల్లి పంట వేస్తే పెట్టుబడి దాదాపు లక్షన్నర పెట్టాల్సి వస్తుందని, ఇలాంటి సమయంలో ధర పడిపోతే పంటల కోసం చేసిన అప్పులు తీర్చేదెలా అని ప్రశ్నిస్తున్నారు ఉల్లి రైతులు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉల్లి రైతులతో ఆటలాడుతున్నాయని మండిపడుతున్నారు. అరకొర ఉల్లి పంటలు వేసిన సమయంలో అమాంతం మార్కెట్ ధర పెంచి ఉల్లి సాగు అధికమవుతున్న తరుణంలో ధరలు తగ్గించడం అన్యాయమంటున్నారు.
నెల కింద నాలుగు వేల రేటు ఉంది, రెండు వేలకు వచ్చింది. దాదాపు దీనికి మూడు ఎకరాలకి మూడు లక్షలు పెట్టుబడి పెట్టినాము.